Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం పిల్లలతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. చిన్న పిల్లలతో మనం ఎలా మాట్లాడాలి ఇంగ్లీష్లో అనేది చూద్దాం. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లంచ్ పూర్తిగా తిన్నావా? మనం అంటూ ఉంటాం కదా పిల్లలతో, ఈరోజు లంచ్ పూర్తిగా తిన్నావా అని. దాన్ని ఇంగ్లీష్లో ఎలా అందామో చూద్దాం. Have you eaten your lunch completely? Have you eaten your lunch completely? Next sentence is, ఈరోజు స్కూల్లో టీచర్ ఏం చెప్పారు? ఈరోజు స్కూల్లో టీచర్ ఏం చెప్పారు? పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా అడుగుతాం కదా, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు అని. What did the teacher say in school today? What did the teacher say in school today? Next sentence is, books open చేసి హోంవర్క్ చేయి. అది పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే బ్యాగ్ ఆడేస్తే బుక్స్ ఓపెన్ చేసి హోంవర్క్ చేయి అంటుంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో open the books and do your homework. Open the books and do your homework. Next one is, కుక్కల జోలికి వెళ్ళకు. మనం పిల్లలతో అంటున్నాం కదా, కుక్కల దగ్గరికి పిల్లల దగ్గరికి వెళ్ళకు, కరుస్తాయి అంటాం కదా. అలా కుక్కల జోలికి వెళ్ళకు అనడాన్ని ఇంగ్లీష్లో don't go near the dogs. Don't go near the dogs. Next one is, సెలవుల్లో కూడా ట్యూషన్కి వెళ్ళు. సెలవుల్లో కూడా ట్యూషన్కి వెళ్ళు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో you go tuition even on holidays. You go tuition even on holidays. Next one is, ఎండలో ఆడితే నీకు చెమటకాయలు వస్తాయి. ఎండలో ఆడుతూ ఉంటారు కదా పిల్లలు, అప్పుడు అంటాం కదా ఎండలో ఆడితే నీకు చెమటకాయలు వస్తాయి అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో if you play in the sun you will get heat rash, or if you play in the sun you will get prickly heat rash అని అంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి, హాలిడే హోంవర్క్ అంతా ముందే పూర్తి చేయి. హాలిడేస్ వస్తే మనం అంటుంటాం కదా, హాలిడే హోంవర్క్ అంతా ముందే పూర్తి చేయి అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో complete all your holiday homework beforehand.
Complete all your holiday homework beforehand అని అంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఐస్ క్రీమ్ అంతా ఒక్కడివే తిన్నావా? పిల్లలు ఐస్ క్రీమ్ తింటుంటారు కదా, అప్పుడు ఈ సెంటెన్స్ మనం యూస్ చేస్తాం కదా, ఐస్ క్రీమ్ అంతా ఒక్కడివే తిన్నావా? దీన్ని ఇంగ్లీష్లో did you eat all the ice cream alone? Did you eat all the ice cream alone? Next one వచ్చేసి త్వరగా స్నానం చేసి కూర్చో. పిల్లలకి స్నానం చేసిన తర్వాత అంటాం కదా, త్వరగా స్నానం చేసి కూర్చో. Take a quick shower లేదా take a bath and sit. Take a quick shower or take a quick bath and sit. And next one వచ్చేసి అన్నం వేడిగా ఉంది జాగ్రత్తగా తిను. పిల్లలతో అంటుంటాం కదా, అన్నం వేడిగా ఉంది కాలుతుంది అనేసి. అన్నం వేడిగా ఉంది జాగ్రత్తగా తిను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the rice is hot, you eat it carefully. The rice is hot, you eat it carefully. Next one వచ్చేసి రోజంతా టీవీ చూడకు. అస్తమానం టీవీ చూస్తుంటారు కదా పిల్లలు, రోజంతా టీవీ చూడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't watch TV all day. Don't watch TV all day or don't watch TV all the day long. Don't watch TV all the day long. Next one వచ్చేసి చిప్స్ తినడం మానేస్తావా లేదా? ఊరికే తింటూ ఉంటారు కదా చిప్స్, అలాంటప్పుడు చిప్స్ తినడం మానేస్తావా లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా వాడాలి అంటే will you stop eating chips or not? Will you stop eating chips or not? Next one వచ్చేసి గంటల తరబడి ఫోన్ చూడకు. ఎప్పుడు ఈ మధ్య పిల్లలు ఫోన్ చూస్తున్నారు కదా, అలాంటప్పుడు మనం ఎలా అనాలి అంటే గంటల తరబడి ఫోన్ చూడకు అనేదాన్ని ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో మనం don't look at the phone for hours. Don't look at the phone for hours. Next one వచ్చేసి అన్నీ కొనమని ఏడవకు. అన్నీ కొనమని ఏడవకు. అది కొను ఇది కొను అని పిల్లలు మారం చేస్తూ ఏడుస్తుంటారు కదా, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా అనాలి అంటే Don't cry to buy everything. Don't cry to buy everything. Next one వచ్చేసి, నీ హాలిడేస్ రేపటితో పూర్తి అవుతాయి. నీ హాలిడేస్ రేపటితో పూర్తి అవుతాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో your holidays will end tomorrow. Your holidays will end tomorrow అని చెప్పాలి. నెక్స్ట్ సెంటెన్సెస్ వచ్చేసి, నువ్వు టీవీని దగ్గరగా చూడకు. నువ్వు టీవీని దగ్గరగా చూడకు. పిల్లలు ఎప్పుడు దగ్గరగా చూస్తుంటారు కదా టీవీని. Don't watch TV closely. ఏమని చెప్పాలి? Don't watch TV closely. Next one వచ్చేసి, నీ పాత పెన్సిల్స్ ఏమయ్యాయి? పిల్లలు ఎప్పుడు పెన్సిల్స్ పారేస్తూ ఉంటారు కదా. నీ పాత పెన్సిల్స్ ఏమయ్యాయి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. What happened to your old pencils? What happened to your old pencils? అలాగే నెక్స్ట్ సెంటెన్స్, నీ బ్యాగ్ ఎలా చిరిగింది? నీ బ్యాగ్ ఎలా చిరిగింది? ఎప్పుడు ఏదో ఒకటి చింపేస్తుంటారు కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో how did your bag get torn? How did your bag get torn అని చెప్పాలి. నెక్స్ట్ వన్ is, ప్రతిదానికి మొండిగా ఉండకు. ప్రతిదానికి మొండిగా ఉండకు. పిల్లలు ఎప్పుడు మొండిగా ఉంటారు కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't be stubborn about everything. Don't be stubborn about everything అంటే ప్రతి దానికి మొండిగా ఉండకు అని అర్థం. Thanks for watching. Please subscribe my channel.